అనుకున్నాము. అందరం కలిసాం కాబట్టే వెళ్ళాము. మళ్ళీ స్పెసిఫిక్గా చూసారా, ఇది రెస్టారెంట్. అందరూ చాలామంది ఇక్కడే లంచ్ అయితే చేస్తున్నారు. ఫుడ్ ఏది అలౌ లేదు కాబట్టి కొంచెం పిల్లలతోనైతే కొంచెం కష్టపడ్డాము. ఏంటంటే పిల్లలు చూసిందల్లా కావాలంటారు కదా, అలా. ఇదైతే టికెట్ కౌంటర్. టికెట్ పెద్దవాళ్ళకైతే 1689, చిన్న వాళ్ళకైతే 1400 చేంజ్ ఉంది. అండ్ సాటర్డే సండే రేట్స్ అనేది కొంచెం ఎక్కువ తక్కువ ఉంటాయంట. ఇక్కడ అయితే ఆ డ్రెస్ మన పూల్లోకి వెళ్ళడానికి స్విమ్మింగ్ డ్రెస్సెస్ ఉంటాయి కదా, కొంచెం నైలాన్ లాంటిది, ఆ డ్రెస్సెస్ అయితే వేసుకోవాలి. ఇక్కడైతే లోపలికైతే ఎంటర్ అయ్యాం. నేను చాలా వీడియోస్లలో చూశాను కొంచెం జోకర్, టెడ్డీ బియర్స్ అదంతా ఉంటాయని. మేము లేట్ రావడం వల్ల కావచ్చు అవి ఎవరు లేరు, అంటే ఎంట్రన్స్లోనే వాళ్ళు రిసీవ్ చేసుకునేలాగా. ఇక్కడ రోబో అయితే బాగుంది. పిల్లలైతే కొంచెం ఫొటోస్ తీసుకున్నాము. అండ్ పక్కకైతే స్టేజ్ అయితే ఉంది కదా, అదంతా ఈవినింగ్ పార్టీ కోసం. ఇక్కడ లాకర్, మనం ఏమైనా లగేజ్ తెస్తాం కదా, అదంతా లాకర్లో అయితే పెట్టేసుకోవాలి. మనం ఫస్ట్ గేమ్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు అలా లగేజ్ అంతా తీసుకొని వెళ్ళడం కన్నా ఇక్కడ లాకర్లో పెట్టేసుకుంటే అయిపోతుంది. లాకర్కి అయితే ఇలా వాచ్ ఉంటుంది. ఆ వాచ్ని ఇలా మనం లాకర్కి పెడితే లాకర్ అయితే ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ లోపల ఎంటర్ అవ్వగానే ఇలా I love Wonderla అని ఉంది ఒకటి. ఇక్కడ ఫుడ్ కోర్ట్స్ కూడా చాలానే ఉన్నాయి. ఒకవేళ మీరు డ్రెస్సెస్ పూల్లోకి వెళ్ళడానికి డ్రెస్సెస్ తీసుకోలేదంటే ఇక్కడ కూడా ఉన్నాయి. ఇక్కడ రైట్ సైడ్లో ఫస్ట్ పిల్లలకు కార్, రిమోట్ కార్ అది ఉంది కదా, అది ఆడుకోవచ్చు. లేదంటే బాల్ ఉంది, అలానే సెల్ఫీ పాయింట్ ఉంది, మ్యాజిక్ షో ఉంది, అలానే ఈ చిన్న చిన్నవి ఉన్నాయి. కానీ మేము ఆఫ్టర్నూన్ వెళ్ళడం వల్ల ఇవేవి మేము చూడలేదు, జస్ట్ వీడియో మాత్రం తీసుకున్నాను. ఇక్కడైతే లోపలికైతే ఎంటర్ అయిపోయాం. లెఫ్ట్ సైడ్లో మనకు రెస్టారెంట్ ఉంది, కావాలంటే అక్కడ లంచ్ చేసి కూడా లోపలికైతే వెళ్ళొచ్చు. ఫస్ట్ ఫస్ట్ మేము చూసింది అయితే ఈ గేమ్. ఇది ఓన్లీ పెద్దవాళ్ళకు మాత్రమే. మ్యూజిక్ వస్తూ ఇలా రొటేట్ అవుతుంది. సో కొంతమంది వామిటింగ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, కొంతమందికి పడని వాళ్ళు అయితే ఖచ్చితంగా ఎక్కకండి. ఎవరికన్నా పడుతుంది మేము స్ట్రాంగ్గా అన్న వాళ్ళే ఎక్కండి. ఇదైతే మ్యూజిక్ వస్తూ చూడడానికైతే చాలా బాగుంది. దీని ఒరిజినల్ వాయిస్ అనేది నేను యాడ్ చేస్తాను, ఒకసారి చూసేయండి.
నెక్స్ట్ ఇవైతే అన్నీ పిల్లల కోసం ఇందులో ఉన్నాయి. ఒక 5 to 6 ఉన్నాయి గేమ్స్. అవన్నీ పిల్లల కోసం మాత్రమే, బిలో 10 ఇయర్స్ ఏజ్ వాళ్ళకు. అండ్ హైట్ కూడా మెజర్ చేస్తున్నారు వాళ్ళు అక్కడ. ఇక్కడ పిల్లలు చాలా ఎంజాయ్ చేశారు.
తింపకా తింపక ఆగు, కొంచెం రెస్ట్ తీసుకో. ఆగు. ఏ స్టార్ట్ అవుతుంది. ఓకే.
అని బాబా బాయ్, అభి బాయ్.
అదే జరగదు, ఒక్కటే తిరుగుతుంది. ఏయ్, come on. ఏయ్, అది ఒక్కటే తిరుగుతుంది.
ఇక్కడ అందరికన్నా ఎక్కువ మా చిన్న బాబు అయితే సూపర్గా ఎంజాయ్ చేశాడు. అసలు తనదైతే తిరుగుతూనే ఉంది. మేము ఎక్కడ కళ్ళు తిరుగుతాయి అనుకున్నాం, కానీ సూపర్గా ఎంజాయ్ చేశాడు. ప్రతి ఒక్క గేమ్ని ఎంజాయ్ చేశారు పిల్లలందరూ. అంతే, అందరే ఖచ్చితంగా ట్రై చేశారు, వాళ్ళ వంతుకు అయితే ట్రై చేశారు, సూపర్గా ఎంజాయ్ చేశారు. ఇదైతే కొంచెం అయితే పిల్లలు అయితే భయపడ్డారు ఈ పైకి వెళ్ళే కిందికి వచ్చేది, ఎందుకంటే సడన్గా పైకి వెళ్తుంది, అలానే సడన్గా విడిచిపెడుతుంది. సో దానివల్ల కింద ఎక్కడ పడిపోతారా అని కొంచెం భయం అనిపించింది. వాళ్ళు కూడా పిల్లలు ఏడవడం స్టార్ట్ చేశారు. సో వెంటనే మేమైతే స్టాప్ చేయించాము. అంత బాగాలేదు అనిపించింది. అంటే పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయితే ఎగ్జైటెడ్ అయిపోతారు, కానీ చిన్న పిల్లలు కాబట్టి వద్దనేసి ఆపేసాము. ఇది కూడా సేమ్ అంతే. మా అక్క వాళ్ళ పాప అయితే ఏడవడమే ఏడవడము. సో ఇది కూడా వెంటనే ఆపించేసాము. కొంచెం పిల్లలకి, కొంచెం పెద్ద పిల్లలకైతే ఇది ఓకే. మరి 4-5 ఇయర్స్ పిల్లలకైతే ఇది not okay అని చెప్పారు. ఇదైతే జైంట్ వీల్. సేమ్ పెద్దవాళ్ళకి ఎలా ఉందో జైంట్ వీల్ చిన్న వాళ్ళకి కూడా అలానే ఉంది. ఇదైతే బాగా ఎంజాయ్ చేశారు. పర్లేదు కొంచెం ఇప్పటిదానికన్నా ఇదైతే కొంచెం ఎంజాయ్ చేశారు పిల్లలైతే. అక్కడ వాళ్ళు మంచిగా చూసుకుంటున్నారు. మంచిగా బెల్ట్ అవి ఇవి కూడా వాళ్ళే పర్ఫెక్ట్గా పెట్టి చెక్ చేసాకనే స్టార్ట్ చేస్తున్నారు. నార్మల్గా అయితే స్టార్ట్ చేయట్లేదు. పిల్లలకు కూడా దేనికి మళ్ళీ టికెట్ లేదు. ఫస్ట్ మనం ఎంట్రీలో టికెట్ తీసుకున్నదే. ఇది కూడా అయిపోయాక మేమైతే ఇక్కడ అక్క వాళ్ళైతే ఇదైతే ట్రై చేశారు. మా హస్బెండ్, అక్క వాళ్ళ పిల్లలందరూ ఇదైతే ట్రై చేశారు. క్యూ లైన్లోనే 1 అవర్ పట్టింది, కానీ రైడ్ మాత్రం 2 మినిట్స్లో అయిపోయినట్టు అనిపించింది. నేను ఎక్క. ఈ స్పేస్ దానిలో ఎంటర్ కావడానికి కూడా 1 అవర్ పట్టింది మాకైతే వెయిటింగ్కే. ఆ లోపు మొత్తం తిరిగేయచ్చు యాక్చువల్గా. అందుకే మేమైతే కొంచెం మిస్ అయ్యాము. ఏంటంటే ఈ వెయిటింగ్ అండ్ టైం అనేది ఎక్కువగా తీసుకుంది. కానీ లోపల మాత్రం చాలా బాగుంది. అయితే నేను మాత్రం అంత ఎంజాయ్ చేయలేకపోయినా. గేమ్స్ కానీ ఏదైనా కొంచెం వర్టిగో ఉన్న వాళ్ళు, లేదంటే కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు మాత్రం ఇలాంటి వాటిని అవాయిడ్ చేయడం మంచిది. గేమ్స్ అయినా సరే ఏదైనా. నాకు కొంచెం వర్టిగో ఉంది, సో నేనైతే ఇవైతే అంతగా అయితే ఎంజాయ్ చేయలేదు.
చాలా క్యూ ఉంది, క్యూకే చాలా టైం. వస్తాం వస్తాం, రాకపోతే ఆరోగ్యం చేస్తాం బయటకు.
అది సర్కిల్ తిరుగుతుంది కదా, సర్కిల్. చాలా సేపటి తర్వాత 4:15, 4:30కి అలా ఇక్కడ నుంచి అయితే రెయిన్ డ్యాన్స్కి అయితే వెళ్ళిపోయాము. అయితే రెయిన్ డ్యాన్స్లో పిల్లలు not allowed, అది కూడా క్లోజ్డ్ ఏరియాలో. ఓపెన్ ఏరియా కూడా ఉంది, క్లోజ్డ్ కూడా ఉంది. మేము క్లోజ్డ్ దానికి నేను మా హస్బెండ్ మాత్రమే వెళ్ళాము. పిల్లల్ని బయట అక్క వాళ్ళ దగ్గర ఇడిచిపెట్టేసి వెళ్ళాము. అండ్ లోపలికి వీడియో తీయలే కానీ సూపర్గా ఉంది. కపుల్స్ మాత్రం పక్కా ఎంజాయ్ చేస్తారు. ఒకసారి అది రెయిన్ డాన్స్ కపుల్స్ మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ బయట వేవ్ పూల్, ఇదైతే వేవ్ పూల్లో కూడా బాగా ఎంజాయ్ చేస్తాం వేవ్ పూల్లో కూడా. కానీ ఇది కూడా టైమింగ్స్ ప్రకారమే మనకు ఒక 1 అవర్కి ఒకసారి అలా టైమింగ్స్ ప్రకారం వేవ్ పూల్ అయితే ఓపెన్ చేస్తారు. ఆ తర్వాత మళ్ళీ గ్యాప్ ఇచ్చి కొంచెం దాని క్లీనింగ్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తారు. ఇదంతా మ్యూజిక్తో ఉంటుంది. ఈ వేవ్ పూల్ అయినా మనకు రెయిన్ డాన్స్ ఎలా అయినా మొత్తం మ్యూజికే వస్తుంది. నాకు ఇక్కడ ఏంటంటే బ్యాక్ గ్రౌండ్ మ్యూజిక్ రాకూడదు అనేసి నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఫుల్ మ్యూజిక్, ఫుల్గా ఎంజాయ్ చేస్తాం మనము. అంతా బాగుంది అసలు. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. అండ్ లోపలనే కాబట్టి పిల్లలు ఇక్కడికి వెళ్తారు అక్కడికి వెళ్తారు అనే టెన్షన్ కూడా ఉండదు. ఒకే ప్లేస్లో కాబట్టి మంచిగా చూసుకుంటూ మనం కూడా ఎంజాయ్ చేసుకోవచ్చు. చూసారా, ఇదైతే రెయిన్ డాన్స్. ఇలా వాటర్ పైనుంచి స్ప్రింకిల్ చేస్తూనైతే డాన్స్ చేయొచ్చు.
మ్యూజిక్తో
నేను ఎప్పుడు దాన్ని యాడ్ చేస్తాను, ఒకసారి చూసేయండి.
ముద్దేమో మనసభకి పెట్టేశానే, కన్నేమో కరణానికి కొట్టేశానే. ముద్దేమో మనసభకి పెట్టేశానే, కన్నేమో కరణానికి కొట్టేశానే.
ఇక్కడ పిల్లలు ఆకలేస్తుందంటే ఇక్కడ ఫ్రెంచ్ ఫ్రైస్ పొటాటో స్ప్రింగ్ రోల్స్ తీసుకున్నాము. అలానే పొటాటో స్ప్రింగ్ రోల్స్కి ఓన్లీ 2 తీసుకున్నాము, అవి ఈచ్ 100. ఈ మన ఫ్రెంచ్ ఫ్రైస్ ఏంటంటే 170 రూపీస్కి కొన్ని ప్లేట్లో ఇచ్చారు. అలానే ఒక కోక్ ఇచ్చారు. అలానే ఎగ్ పఫ్స్, కర్రీ పఫ్స్ తీసుకున్నాము, పాప్కార్న్ తీసుకున్నాము. ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రైస్ అనేది ఉంది, కానీ ప్రైస్ మాత్రం ఎక్కువనే ఉంది. సో పిల్లలకైతే షేర్ చేస్తూ ఇచ్చాము అన్నీ మేము. అందరూ తింటారు, అలానే ఈక్వల్గా వస్తాయి అనేసి ఇలా షేర్ చేసి అయితే ఇచ్చాము. ఇదైతే ఇక్కడ నుంచి మంచిగా కొంచెం తినేసి మళ్ళీ వాటర్ పూల్కి వెళ్ళి మంచిగా ఆడుకున్నాము. అయితే ఇక్కడ ఏంటంటే మనకు 6 o'clock వరకు ఈ వాటర్ గేమ్స్ అన్నీ క్లోజ్ చేస్తారు. కొంచెం పెద్ద పిల్లలు ఉంటే మంచిగా వాటర్ గేమ్స్ పెద్ద పెద్దవి చాలా బాగున్నాయి. మాకు పిల్లలు చిన్నవాళ్ళు కాబట్టి మేము అంతలా ఎంజాయ్ చేయలేము పెద్ద పెద్దవి. ఏంటంటే మనం వెళ్తే పిల్లలు కూడా మన వెంబడి వస్తారు కాబట్టి పెద్దవాటికైతే వెళ్ళలేదు. కానీ కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళకైతే ఖచ్చితంగా బాగా ఎంజాయ్ చేస్తారు. చూసారా పైనుంచి వచ్చే స్లైడ్స్ ఇవన్నీ చాలా బాగున్నాయి. నేను ఈ వీడియో అనేది ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. పార్ట్ 2 అనేది పెడతాను. నెక్స్ట్ ఏంటంటే 6 o'clock నుంచి మనకు ఈవెంట్ అనేది రన్ అవుతుంది. సో ఆ ఈవెంట్ అనేది మొత్తం నేను వేరే బ్లాగ్లో పెడతాను. ఏంటంటే ఇక్కడికే వీడియో లెంత్ ఎక్కువ అయిపోయింది, ఇప్పటికే 20 minutes అయిపోయింది. సో ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.